ఏంటంటే వన్ is to hundred గురించి, అదేవిధంగా గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాల పెంపు గురించి అడుగుతా ఉన్నా కూడా ఈ గవర్నమెంట్ స్పందించని ప్రస్తావన పైన మీ యొక్క గొంతు వేదన ఎలా ఉందో చెప్పగలరు?
ప్రభుత్వం యొక్క ప్రభుత్వం యొక్క వైఖరి అనేది దున్నపోతు మీద వర్షం కురిసినట్టు ఉంది. మేము ఎన్ని నిరసనలు తెలిపినా, ఎంతమందికి వినతి పత్రాలు ఇచ్చినా, ఎంతమంది దగ్గరికి పోయి అర్జీలు పెట్టుకున్నా కూడా స్పందిస్తలేదు. మళ్ళీ ఎందుకు ఇంత నిరుద్యోగుల మీద కక్ష సాధిస్తుంది అనేది మాకు అర్థమవుతలేదు. వన్ is to hundred అనేది చాలా న్యాయబద్ధమైన డిమాండ్. అది దాన్ని కూడా ఈరోజు పక్కకు పెడుతుంది. అంటే మీరు ఇట్లా న్యాయబద్ధమైన కో డిమాండ్స్ని పక్కన పెడితే ఇంకా మీరు సామాన్య ప్రజలకి న్యాయం ఎట్లా చేస్తారు?
అంటే ఇప్పుడు వాళ్ళు ఏంటిదంటే పోస్ట్పోన్ చేయడం వల్ల న్యాయం జరిగింది, వన్ is to fifty మాత్రమే న్యాయబద్ధమైనది. దానివల్ల ఏంటిదంటే మే మంచి క్యాలిబర్ ఉన్న క్యాండిడేట్ మాత్రమే వస్తారు, దీన్ని పెంచడం వల్ల దీంట్లో లోపాలు జరుగుతాయని చెప్పేసి అంటా ఉన్నారు. మరి మీ దీనిపైన మీ స్పందన ఎలా?
మళ్ళీ ఆ రోజు bhatti vikramarka గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిండు సభలో వన్ is to హండ్రెడ్కి ఎట్లా సహకరించిండు? మళ్ళీ అప్పుడు తెలియదా ఇట్లాంటి అన్ని అడ్డంకులు వస్తాయని? అప్పుడు తెలియదా? ఎందుకు telangana రాష్ట్రంలోనే ఎందుకు వస్తున్నాయి, పక్క రాష్ట్రాలలో ఎందుకు రావట్లేదు? అందరూ ఒకటే కదా, అందరూ ఇండియన్సే కదా, వాళ్ళకి మనకి సేమ్ రూల్స్ ఉంటాయి కదా. వా వాళ్ళ స్టేట్లో వచ్చినప్పుడు మన స్టేట్లో కూడా వస్తాయి. వాళ్ళ స్టేట్లో ఏం లీగల్ ప్రాబ్లమ్స్ రానప్పుడు మన telangana రాష్ట్రంలోనే ఎందుకు వస్తున్నాయి?
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే దీనివల్ల నాణ్యత తగ్గుతుంది, ఈ నాణ్యత తగ్గడం వల్ల మంచి ఆస్పిరెంట్ రారు కాబట్టి రేపటి సమాజానికి ఇబ్బంది అవుతుందని అంటున్నారు. మీ మీరేమంటారు దీన్ని?
గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది ఒక డెకేడ్ తర్వాత వచ్చిన నోటిఫికేషన్. ఇది మెయిన్స్కి ఎక్కువ సంఖ్యలో అనుమతించాలని bhatti vikramarka గారు కోరినారు. సో మెయిన్స్కి అనుమతి ఇస్తే తెలుస్తుంది కదా. అంటే ఇప్పుడు లాస్ట్ టూ టైమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు ఈసారి క్వాలిఫై కాని పరిస్థితి. ఎందుకనంటే రిజర్వేషన్ తీసేసిర్రు. దానివల్ల ఎవరైతురు ఎవరైతలేరు, ఎవరికి జాబులు వస్తాయో మాకు అర్థం కాని పరిస్థితి ఈరోజు.
ఇప్పుడు టీనా డాబీ వచ్చేసి వాళ్ళ రిజర్వేషన్లో క్వాలిఫై అయ్యి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అంటే ఇలా మన ఈ telangana లో ఈ విద్యార్థులపైన నమ్మకం లేదంటారు గవర్నమెంట్కి?
నమ్మకం లేదంటానంటే వాళ్ళు నమ్మకం లేనట్టుగానే వ్యవహరిస్తున్నారు కదా.
ఓకే, మరి నెక్స్ట్ మీ కార్యాచరణ ఎలా ఎలా ఉండబోతుంది? మీరు ఏం చెప్పదలుచుకున్నారు? వన్ is to hundred పెరగ చేయకపోతే మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు? చలో ఢిల్లీ ప్రోగ్రామ్ అని చెప్పేసి కూడా గతంలో అన్నారు, మరి దీనిపైన మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా వన్ is to hundred తీయాల్సిందే, ప్రతి ఒక్క నిరుద్యోగికి న్యాయం జరగాల్సిందే. ఎందుకనంటే ఇది నిరుద్యోగుల వల్ల ఏర్పడ్డ ప్రభుత్వం. కొట్లాడి తెచ్చుకున్న telangana లో ఇప్పటికీ కొట్లాటలే కొనసాగుతున్నాయి కానీ న్యాయం జరగన న్యాయం మాత్రం జరుగుతలేదు. సో ఇది ఇంకెన్ని ఎన్ని ఎన్నాళ్ళు ఇట్లా కొనసాగుతుంది?
అంటే ఈ ఉద్యమంలో ఓన్లీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు మాత్రమే అణచబడుతున్నారు. మరి పెద్దవాళ్ళ యొక్క వాళ్ళ కొడుకులు కానీ వాళ్ళ కూతుళ్ళు కానీ రావట్లేదు. అంటే దీన్ని మీరు ఎలా తీసుకోబోతున్నారు?
ఇప్పుడు బడుగు బలహీన వర్గాలే అణచివేయబడుతున్నాయంటే ఇప్పుడు అదే జరుగుతుంది కదా, నిజానికి కూడా అదే అణి అణిచివేయబడుతున్నాము. అందుకే కదా ఈరోజు మేము వన్ ఇస్ట్ హండ్రెడ్ కోసం కూడా కొట్లాడుతున్నాం. వాళ్ళకి ఎందుకు జాబ్స్? వాళ్ళ ఫాదర్స్ పెద్ద పెద్ద జాబ్లలో ఉన్నారు కదా, దానికి మించిన జాబ్ ఏమి ఉంటుంది ఇంకా వాళ్ళకి? అందుకే వాళ్ళు బయటికి వస్తలేరు. వాళ్ళకి ప్రజల సమస్యల మీద ఎందుకు ఉంటుంది? వాళ్ళు వేరే రూట్ అది.
సో ఫైనల్గా ఇప్పుడు మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీ యొక్క ఉద్యమం పైన?
వన్ is to hundred తీసుకునే వరకు, వన్ is to hundred అనే డిమాండ్ని నెరవేర్చేంత వరకు ఈ ఉద్యమం అయితే అసలు ఆగే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా వన్ is to hundred తీయాల్సిందే, ప్రతి నిరుద్యోగికి న్యాయం జరగాల్సిందే.
ఈరోజు telangana ప్రభుత్వం ఫుల్ బడ్జెట్ని ప్రవేశపెట్టింది. ఈ ఫుల్ బడ్జెట్లో నిరుద్యోగులకు జరిగినటువంటి అన్యాయం గురించి మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, గతంలో మేము అడిగినటువంటి హామీలు వన్ is to హండ్రెడ్ను కూడా తుంగలో దొక్కిర్రు. గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచాలన్న దాన్ని కూడా వాళ్ళు మురిగుంటలో పడేసిర్రు. ఈ విషయాలు గురించి మేము ఇలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. భట్టి గారిని కానీ, ఈ congress ప్రభుత్వాన్ని కానీ, కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఈ ముసి మురికి నీళ్ళతో కడుగుతాం. మీరు శుద్ధి చేసుకున్నాక ముసి నీళ్ళతోటి మళ్ళీ మీరు ప పరిపూర్ణులు అవ్వండి. అందుకే మీకు ఇవాళ ఏం చెప్తున్నాం అంటే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నాం. ఏంటంటే మీరు మాకు వన్ is to hundred ఇస్తామని చెప్పి చెప్పి గతంలో మీ ఎమ్మటి తిప్పుకొని లాఠీ దెబ్బలు తినిపించి బస్సు యాత్రలు చేపించి ఈరోజు వన్ is to హండ్రెడ్ని ఎందుకు పక్కన పడేసిర్రు? వన్ is to hundred అనేటువంటిది ఒక న్యాయబద్ధమైన కోరిక. రెండు సార్లు క్వాలిఫై అయిన వాళ్ళు మూడు సార్లు క్వాలిఫై కాలేదు, మూడోసారి వాళ్ళకి ఇవ్వాల్సిందే. దీని వెనక పెద్ద కుట్ర కోణం ఉంది. దీన్ని కనుక గ్రహించి ఏ మీడియా వాళ్ళైనా మమ్మల్ని చర్చకు పిలిస్తే మేము చర్చకు సిద్ధం. ఈ చర్చకు టీజీపీఎస్సీ కానీ ప్రభుత్వ పెద్దలు కానీ సిద్ధమా అని కూడా మీకు సవాల్ విసురుతున్నాము. మాకున్న అనుమానాలను మీరు నెరవే మాకన్నిటి కూడా మా మేము ఏదైతే అనుమానాలను వ్యక్తం పరుస్తున్నామో వాటన్నిటిని మీరు వచ్చి ఆన్సర్లు చెప్తారా? ఈ అనుమానాలు కాదు, ఈ అనుమానాలకు తావు లేదని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉందా congress వాళ్ళకని అడుగుతున్నాం. గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచడానికి మీకేం నొప్పి అని అడుగుతున్నాం. ఎందుకు గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు పెంచడానికి న్యాయబద్ధమైన సమస్యలు వస్తాయంటున్నారు, ఏమీ రావని చెప్తున్నాం. మీరు ఇప్పుడు ఏదైతే ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నారో ఈ గ్రూప్ త్రీ ఎగ్జామ్కు నోటిఫికేషన్ ఇచ్చి దానికి యాడండం ఇచ్చి ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ గతంలో ఎం మహాత్మా జ్యోతిరావు పూలే బాలుర జూనియర్ కళాశాలల్లో మహిళా కళాశాలల్లో జూనియర్ అసిస్టెంట్లను పెంచింది. అక్కడ రానటువంటి ప్రాబ్లం. దాని తర్వాత గతంలో ఉమ్మడి రాష్ట్రంలో పోస్టులు పెంచినప్పుడు గ్రూప్ టూకు పెంచినప్పుడు రాని ప్రాబ్లం, గ్రూప్ వన్లో పెంచినప్పుడు రాని ప్రాబ్లం, ఈ బీఆర్ఎస్ టూ థౌజండ్ సిక్స్టీన్లో వచ్చినప్పుడు అప్పుడు ఇచ్చినటువంటి సప్లిమెంటరీ నోటిఫికేషన్కి రాని ప్రాబ్లం ఈరోజు ఎందుకు వస్తుంది? మీరు మమ్మల్ని మొన్నటి వరకు నాంచిర్రు, పోస్టులు పెంచము, జాబ్ క్యాలెండర్ ఇస్తాము, జాబ్ క్యాలెండర్లో మీరు అనుకున్నట్టు ఎక్కువ వేకెన్సీస్ వస్తాయని చెప్పి ఈరోజు బడ్జెట్లో కొత్త ఉద్యోగాలకు మీరు ఏమాత్రం బడ్జెట్ అలొకేషన్ చేయనప్పుడు కొత్త ఉద్యోగాలు మీరు ఇస్తారని మేము ఏ విధంగా నమ్మాలి? గ్రూప్ టూ గ్రూప్ త్రీలో ఎందుకు పోస్టులు పెంచట్లేదు? ఖచ్చితంగా శాంక్షన్ పోస్టులే బోలెడన్ని ఉన్నాయి. మీరు కొత్త పోస్టులు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కొత్తగా అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. ఉన్న శాంక్షన్ పోస్టులు ఇవ్వకుండా మీరు అనుకున్నట్టు ఇంది ఇంటిరా ఇందిరమ్మ రాజ్యం ఇంటింట సౌభాగ్యం అనేటటువంటిది ఏ విధంగా వస్తుంది? ఇందిరమ్మ రాజ్యం లేదు, ఇది దోపిడీ రాజ్యము, ఇంటింత దరిద్రము, ఇంటింట నిరుద్యోగుల గోస ఎల్లగక్కుతున్నారు అనేటటువంటిదే మీరు గ్రహించాలి. నిరుద్యోగుల్ని మీరు ఇంకెంతో కాలం మోసం చేయలేరు. పదేళ్ళకు వచ్చినటువంటి వ్యతిరేకత మీకు ఐదు నెలల్లోనే వచ్చింది. ఎందుకంటే మేము పదేళ్ళు గోసపడి ఈ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వ ఉద్యోగాలు వద్దు, ప్రైవేట్ పను ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటాం, లేకుంటే ఊళ్ళల్లోకి పోయి పనులు చేసుకుంటాం అని మేము పోతుంటే మమ్మల్ని పిలిచి congress వచ్చినాక మీ కష్టాలు పోతాయని ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. కాబట్టి అదే ఆక్రోషంతో వాళ్ళని ఓడగొట్టి మిమ్మల్ని గెలిపించినాం. మా ఆకాంక్షలు నెరవేరట్లే కాబట్టి ఆ ఆక్రోషంతో మీకు ఐదేళ్లలో ఇంత వ్యతిరేక ఐదు నెలల్లో ఇంత వ్యతిరేకత వచ్చింది. ఈ వ్యతిరేకతతోటి మీ ప్రభుత్వం ముందుకు పోలేదు. ఇంకొకటి మాకేమనిపిస్తుందంటే ఈ congress వాళ్ళు కళ్ళబొల్లు కబుర్లు చెప్పి ఈ ఉద్యోగాలను అమ్ముకుంటున్నారా? ఈ గ్రూప్ వన్లో ఇంత తంతు జరుగుతుందో ఎందుకు చేయట్లేరు? ఈ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఉద్యోగాలను పెంచకుండా మీరంతా గందరగోళం చేసి అవుట్ సోర్సింగ్లో అమ్ముకోవాలా, అమ్ముకుంటారనేట ఆలోచనలో ఉన్నారనేటువంటిది మాకు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వీటిని కనుక మీరు అన్నిటినీ మా అనుమానాలకు కనుక మీరు సమాధానాలు చెప్పకపోతే, మీరు పోస్టులు పెంచకుండా పోస్ట్ పోన్ చేసినాం, ఉద్యమం సల్లారింది, చలిగాలులు వీస్తున్నాయి అని మీరు అనుకుంటే మాత్రం మీరు పప్పులో కాలేసినట్టే. ఎండాకాలంలో వడగాలులు ఎట్లా వస్తాయో ఈ ఉద్యమ శాఖ అనేది ఆ విధంగా వస్తుందని కూడా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం. మేము ఏదైతే నిర్ణయాలు తీసుకున్నామో అన్నింటినీ మీకు చెప్పదలుచుకోలే మీడియా ముఖంగా, ఇక మేము చేసి చూపిస్తామని కూడా congress వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తున్నాం. మీరు వన్ is to hundred ఇవ్వకపోతే మేము ఏ విధంగా సాధించుకోవాలో మాకు అంత స్పష్టత ఉంది. కర్ణాటక పక్క రాష్ట్రంలో ఒడిశాలో జార్ఖండ్లో రాని ప్రాబ్లం, జమ్మూ కాశ్మీర్లో దేశం పైన వచ్చిన రాని సమస్య, దేశం కింద ఉన్నటువంటి కేరళలో రాని one is to seventy seventy ఫైవ్కి రాని సమస్య ఈరోజు వన్ is to hundred ఈ రాష్ట్రంలో వస్తుందా? పక్క రాష్ట్రంలో ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో రాని సమస్య ఇక్కడ ఎందుకు వస్తుంది? ఈ సమస్య లేదు, సమస్యను సృష్టించి గందరగోళం చేసి పోస్టులు పెంచుకోవాలనేటటువంటిది ఇక్కడ ఉన్న కుట్ర కోణం అనేటటువంటిది మాకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కుట్రకు మీ ఈ కుట్రలలో మేము బలిగాము. ఈ కుట్రల్ని అభిమన్యుని లెక్క వెళ్ళి మేము ఛేదించి ఈ congress వాళ్ళనే ఇందులో మిమ్మల్ని బలిపశువులు చేస్తామని కూడా ఖచ్చితంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.